హాయ్ అండి, welcome to Saki Maki channel. ఈరోజు వీడియోలో మనం వంకాయ పెరుగు చెట్నీ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. దీనికి ముందుగా నేను 2 వంకాయలను తీసుకున్నాను. సాల్ట్ వాటర్లో వేసుకోవడానికి వాటర్ ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత వంకాయని రౌండ్గా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. సాల్ట్ వాటర్ వేసుకోవడం వల్ల నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఎప్పుడు రొటీన్గా మామూలుగా కాకుండా ఈసారి ఇట్లా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. ఈ పీసెస్ని ఒక ప్లేట్లో వేసుకొని కారం, పసుపు, ఉప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. మ్యారినేషన్ అయిపోయిన తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని పీసెస్ అన్నీ ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకోవాలి. ముక్క బాగా సాఫ్ట్గా వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ హాఫ్ లీటర్ పెరుగు తీసుకొని దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి మనం పసుపు, ఉప్పు, కారం వేసుకుని బాగా కలుపుకోవాలి. నేను తిరుగుమాత కోసం ఇక్కడ ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి తీసుకున్నానండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తిరుమాత గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని అవి వేగిన తర్వాత పెరుగులోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకొని తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయ పీసెస్ని దీంట్లోకి వేసుకోవాలండి. బాగా కలుపుకొని ఇది అన్నంలోకి తినడానికి చాలా బాగుంటుందండి. మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. Thank you for watching. Please do subscribe.